తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
మంత్రాలు తంత్రాలు ఇవన్నీ అసలు నిజంగా ఉంటాయా?
ఉన్నాయండి. అంటే చిన్న లాజిక్ ఏంటంటే, అవి ఒకవేళ అందులో నిజం లేకపోయి ఉంటే కనుక కొన్ని వేల సంవత్సరాల నుంచి మన దైనందిక జీవితంలో వాటి యొక్క ప్రభావం ఏమాత్రం లేకపోతే ఇవాళ ఎవడు పూజ చేయడు. అంతే కదండి చిన్న లాజిక్. రెండోది, మంత్రం అంటే మననాత్రాయతే ఇది మంత్ర. ఎవరైతే దాన్ని నిరంతరం మననం చేస్తూ ఉంటారో వాళ్ళని అది త్రాయతే అంటే రక్షించుదు. మంత్రం చేసే వాళ్ళని ఖచ్చితంగా అది రక్షిస్తుంది. నా అనుభవంలో నేను ఖచ్చితంగా కొన్ని కొన్ని యాక్సిడెంట్స్ నుంచి రక్షించబడ్డాను. దాని తర్వాత చాలా అపాయాల నుంచి నాకు రక్షణ లభించింది.
తాంత్రిక విద్యలు కూడా ఉంటాయా స్వామి?
తాంత్రిక విద్యలు అంటే నేటి కాలంలో కొంతమంది వల్ల దానికి ఒక నెగిటివ్ కలర్ ఏర్పడింది. కానీ తంత్రాకి పాజిటివ్ యాంగిల్ ఉంది, నెగిటివ్ యాంగిల్ ఉంది. తాంత్రిక విద్యలు ఉన్నాయి. అవి మన దైనందిక జీవితంలో సుఖశాంతుల కోసం ఉపయోగించుకునే ఒక నాలెడ్జ్, టెక్నికల్ అప్లికేషన్ ఆఫ్ మంత్రశాస్త్ర తంత్ర అంటే.
అలా నేర్పించే వాళ్ళు ఉన్నారా ఇప్పటికీ?
ఉన్నారండి. అది బెనారస్ ఒకటి, అంటే కాశీ, కామాఖ్య, జార్ఖండ్లో రాజ్గర్ జంగిల్స్ దగ్గర చిన్నమస్తా ఆలయం ఒకటి ఉంది.
ఓకే.
దాని దగ్గర ఉజ్జయిని, శ్రీశైలము, అక్కడ ఇప్పటికీ అందులో ఉత్తీర్ణులైన మహానుభావులు ఉన్నారు.
ఓకే.
కానీ వాళ్ళు దొరకటం, వాళ్ళ దగ్గర మనం అభ్యసించడం అనేది మన యొక్క అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ కవచంగా ఒక బ్యాచ్ ఉంటుంది, వాళ్ళ దాకా ఒక బ్యాచ్ మనల్ని బోనీరు. ఆ బ్యాచ్ ఎవరంటే దొంగ బాబాలు, దొంగ తాంత్రికులు. విద్యలలో ఏదో చిన్న చిన్న మిరకిల్స్ సాధించి వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు కనబడరు, వాళ్ళేమో మిరకిల్స్ ఏం చూపెట్టరు అంత తొందరగా.
ఓహో.
వీళ్ళు ఏం చేస్తారంటే ఎవరు కొత్తగా వచ్చినా కానీ వాళ్ళకి ఏదో ఒకటి చూపించేసి వాళ్ళని అట్రాక్ట్ చేస్తారు. సో వీళ్ళు ఇక్కడే లాక్ అయిపోతారు.
ఓకే ఓకే.
నిజమైన అభ్యాసం చేద్దాం అనుకున్న వాళ్ళే వాళ్ళ దాకా వెళ్ళగలరు, లేకపోతే ఇక్కడ వీళ్ళ దగ్గర లాక్ అయిపోతారు.
మీరు ఎక్కడెక్కడ చేశారు స్వామి తపస్సు?
ముఖ్యంగా కాశీ, శ్రీశైలము, పూరి ఈ మూడు క్షేత్రాల్లో ఎక్కువగా చేశాను. ఇంకా మిగతా కొన్ని కొన్ని
మీ ఆరాధ్య దైవం ఎవరు? శివయ్యనా?
శివుడు, ఇంకా వేరేవి చాలా ఉన్నాయి. శివుడే మెయిన్ ఇంట్రెస్ట్.
ఎక్కువ బాబాలకి, మాంక్స్కి, లేకపోతే ఇట్లా సన్యాసుల్లాగా అయిపోయే వాళ్ళకి అందరికీ కూడా ఆయనే ఎక్కువ దైవంగా ఎందుకు భావిస్తారు శివయ్యనే?
కేవలం శివుడు అనేది ఎక్కడా లేదు, అందరినీ పూజిస్తూనే ఉంటారు. శివుడు కొంచెం నిరాకారానికి సంబంధించిన ఎక్కువగా ఉంటుందన్నమాట శివుడి తత్వంలో.
ఓహోహో,
అన్ని దేవతామూర్తులకి చేతులు, కాళ్ళు, ఆయుధాలు ఇవన్నీ ఉంటాయి.
ఉంటాయి. అవును
అమ్మవారు కావచ్చు, విష్ణువు కావచ్చు, ఇవన్నీ.
స్వామి.
ఒక శివుడు అంటే నిరాకారం అంటే డైరెక్ట్ దాన్ని పట్టుకోలేము. కానీ ఇన్ బిట్వీన్లో కూడా ఆయన ఉంటాడు. శివలింగం ఉంది, దానికి చేతులు, కాళ్ళు, ఆయుధాలు ఉండవు. లింగాకారం ఉంది, తల, మొండ ఇవన్నీ ఏమి ఉండవు. అది రూపం కాదు. పోనీ కంప్లీట్ అసలు రూపమే లేదనుకుంటామా, కానీ ఒక రూపం ఉంది. అందుకనే దాన్ని in between transition state of అప్లికేషన్లో దాన్ని అరూప రూపి అని చెప్పని అంటారు శివలింగాన్ని, అరూప రూపి. ఆ శివుడు అంటే ఏంటంటే ఈ రూపముల నుంచి నిరాకార చైతన్యంలోకి వెళ్ళటానికి ఒక బ్రిడ్జ్ లాగా ఉపయోగపడుతుంది ఆ శివలింగం.
ఓకే ఓకే
అందుకనే దాని ట్రాన్సిషన్ ఫేజ్.
స్వామి, ఈ రూట్లో రావడానికి మీ ఇంట్లో ఒప్పుకున్నారా?
ఖచ్చితంగా.
అవునా?
ఒప్పుకోంది అసలు రాకూడదు.
అమ్మ నాన్నగారు అందరూ సపోర్ట్ చేశారా?
నాన్నగారు లేరు, వాళ్ళు ఆయన శివైక్యం చెందారు. అమ్మగారు ఒప్పుకున్నారు.
సరే. మీరు ఇప్పుడు ఎందుకు వచ్చారు మన అంటే ఇక్కడికి ఎందుకు వచ్చారు? మళ్ళీ వెళ్ళిపోతారా?
నా మిత్రులు కొంతమంది కొంచెం నేనేదో యోగాభ్యాసం చేస్తుంటే కొంతమందికి ఏదో చిన్న చిన్న క్రియలు చేపించానండి తెలిసిన వాళ్ళకి. అది వాళ్ళకి నచ్చింది. ఇంకా కొంతమందికి మీరు కొన్నాళ్ళు ఇక్కడ ఉండి చేయించవచ్చు కదా అని చెప్పని, నేను చలికాలంలో కాశీలో ఉండలేదు. అక్కడ కొంచెం చలి ఎక్కువగా ఉంది, మా అమ్మగారికి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుందని చెప్పని నేను ఇటు సౌత్ ఇండియాకి మళ్ళీ వచ్చాను.
అమ్మగారు కూడా మీతో పాటే ఉంటారా?
అయితే నేను ఇటు వచ్చినప్పుడు నా ద్వారా కొంతమందికి కొన్ని క్రియలు చేయించేవాళ్ళు. అంటే మేము పేగులు క్లీనింగు, ఫుడ్ పైప్ క్లీనింగు, ఈ శంఖ ప్రక్షాళనని, దాని తర్వాత ఈ చాలా యోగాభ్యాసాల్లో కొంతమందికి ట్రైనింగ్ ఇచ్చేవాడిని నేను.
ఓ, యోగాతోటి. మరి యోగా చెయ్యలేని వాళ్ళు అనారోగ్యం పాలైతే అప్పుడు పరిస్థితి ఏంటి స్వామి?
మంత్రదీక్ష ఇచ్చేవాడిని.
అది కూడా చేయలేకపోతే వాళ్ళ పార్ట్నర్స్ చేయొచ్చా?
చేయొచ్చు.
అంటే భర్త చేయలేకపోతే భార్య, భార్య చేయలేకపోతే భర్త.
చేయొచ్చు. చేయొచ్చు. ప్రొవైడెడ్ నిజంగానే వాళ్ళు చేయలేకపోతే.
అయ్యా, నిజంగా చేయలేని పరిస్థితి అయితేనే నేను అనేది.
అవును. చేయొచ్చు.
అట్లా కూడా దానికి రిజల్ట్ ఉంటుందా స్వామి?
It works. It works. ఎందుకంటే ఒక ఎగ్జాంపుల్ ఉంది.
చెప్పండి.
ఒక ఫ్యామిలీ మ్యాను శృంగేరిలో చంద్రశేఖర భారతీ స్వామి వారు అని చెప్పి 34వ జగద్గురు శృంగేరి పీఠానికి. ఆయన దగ్గరికి వెళ్తే ఆ గృహస్థుడికి ఏంటంటే వాళ్ళ ఆవిడకి అనారోగ్య సమస్య ఉంది. ఆయన ఆంధ్రాకి చెందిన వ్యక్తి.
ఓకే.
ఈయన స్వామివారిని అడిగారు, మా ఆవిడకి ఇట్లా అనారోగ్యం ఉంది, ఏదన్నా చెప్పండి స్వామి అని చెప్తుంటే, నువ్వు వేదం చదువుకున్న బ్రాహ్మడివి, అసలు నువ్వు నన్ను అడగచ్చా, రుద్రాధ్యాయం ఉంది కదా, దాన్ని మంచిగా జపం చేసి మీ ఆవిడకి తీర్థంగా ఇస్తే సెట్ అవుతుంది కదా అంటే, మా ఆవిడ ఆంధ్రదేశంలో ఉంది, నేను ఇప్పుడు కర్ణాటకలో ఉన్నాను, మరి ఎట్లా కుదురుతుంది అని చెప్పి అన్నాడు.
ఓహో.
అంటే ఏముంది, మంత్రం అనేది సర్వ చైతన్యం కదా, అది ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళటానికి దానికి బస్ టికెట్ అవసరం లేదు, ఆ శక్తి ఎట్లయినా ట్రావెల్ అవుతుంది, నువ్వు మీ గోత్రనామాలు అవన్నీ చెప్పేదే దానికోసం కదా, నువ్వు చెప్పి అది ఫలితం వర్తిస్తుంది అని చెప్పి స్వామివారు చెప్పారు.
ఓకే, ఎక్కడున్నా కూడా అది మనకు వర్తిస్తుంది. రైట్ రైట్.
So we can take that as authentic thing అనమాట.
ఓకే ఓకే.
ఎందుకంటే ఆయన చెప్పిన ఆయన మామూలు వ్యక్తి కదా, ఆయన సాక్షాత్తు శివుడు.
ఎక్కడుంటారు స్వామి ఆయన?
ఆయన ఇప్పుడు శరీరం విడిచారు కానీ ఆయన శృంగేరి జగద్గురువులు అండి వాళ్ళు.
ఆహా, అక్కడనే ఉంటారు,
వాళ్ళ అందరూ శంకరాచార్యులతో సమానమే.
సమానమేకా.
అది శివుడే మానవ రూపంలో వచ్చిన వాళ్ళు ఏం చెప్పారంటే అది ఫైనల్.
ఓ, వచ్చినట్టు. నిజంగా అనారోగ్యం పాలైన వాళ్ళకి, లేకపోతే ఏదన్నా బాగా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, ఎక్కడా చూడలేదు కానీ విన్నాను నేను, బాగా అసలు ఇంకొక కొద్ది రోజుల్లోనే చనిపోతారు అనుకున్న వాళ్ళను కూడా కొంతమంది మాంక్స్ బ్రతికించినటువంటి సందర్భాలు ఉన్నాయి అని విన్నాను నేను.
అవును, యుక్తేశ్వర్ గిరి అని చెప్పి పరమహంస యోగానంద క్రియాయోగ గురించి విన్నారు ఎప్పుడన్నా?
విన్నానండి.
దాన్ని బాగా ప్రాచుర్యంలోకి తీసుకొచ్చింది పరమహంస యోగానంద.
స్వామి.
వాళ్ళ యొక్క గురువు గారు, ప్రత్యక్ష గురువు స్వామి యుక్తేశ్వర్ గిరి.
ఆయన పరమహంస యోగానంద దీక్ష తీసుకోకముందు ముకుంద ఆయన పేరు.
ఓకే.
బ్రహ్మచారిగా ఉన్నప్పుడు. ఆ ముకుంద వాళ్ళ ఫ్రెండ్ చనిపోయాడు ఆల్రెడీ. ఈయనొచ్చి ఆ నోట్లో ఏదో నూనె పోస్తాడు. నూనె పోసి ఇట్లా టచ్ చేయంగానే ఆయన బతుకుతాడు. ఇది మీరు ఆటోబయోగ్రఫీ ఆఫ్ ఎ యోగి అనే బుక్‌లో చదవచ్చు. ఒక యోగి ఆత్మకథ తెలుగులో.
ఎన్ని సంవత్సరాల క్రితం స్వామి ఈ సంఘటన?
Recently I think so 50 years back అనుకుంటా. ఆ తర్వాత ఇంకా చాలా అనేక మంది చేశారు. ఎందుకంటే మన పుట్టపర్తి సాయిబాబా ఉన్నారా? సత్య సాయిబాబా.
అవును సార్.
ఆయన అందరూ ఇలా అంటే విభూది వస్తుందంటారు కదా!
అవును స్వామి.
అదే అందరికీ తెలుసు. ఆయన ఇలా అంటే కూడా ఒక మౌంటైన్ అంత విభూది వచ్చేది. ఇది బయట అందరికీ తెలియదు. ఆయన సిద్ధపురుషుడే. అయితే ఆయన సమాధి చెందిన తర్వాత ఆయన సమాధి మీద ఆయన విభూది మొత్తం పోసేశారు. ఒక వ్యక్తి ఇంత విభూది తెచ్చుకున్నాడు.
ఓకే.
ఒక వ్యక్తి, ఇంకెవరిని ముట్టుకొనివ్వలే. ఆయన కూడా ఎవరికి తెలియకుండా తెచ్చుకున్నారు. వారి పేరు నేను చెప్పను.
ఓకే. ఓకే.
ఆయన ద్వారా ఇంకొక ఆయనకి చేరింది ఆ విభూది. అందులో ఇంత. ఆయనకి ఎంతో కొంచెం డబ్బు కొద్దిగా ఇబ్బంది ఉండేది. ఆ విభూది ఇంటికి వచ్చిన దగ్గర నుంచి లక్ష్మీ కటాక్షం విపరీతంగా పెరిగింది. విభూతికి అంత శక్తి ఉంటుంది. ఆ విభూతిని ఇచ్చిన వాళ్ళే కాబట్టి దీనికంటే ఎక్కువ శక్తి వాళ్ళకు ఉంటుంది, సిద్ధ పురుషులు కాబట్టి.
Yeah yeah. సో ఈ రోజుల్లో కూడా సాధ్యమే అయితే అనారోగ్యాన్ని ఆరోగ్యంగా మార్చడం అనేది సాధ్యమే.
అవును. సాధ్యమే. అలాంటి ఉదాహరణలు చాలానే ఉన్నాయి.